హలో అండి, నేను మీ భవానీని. మేము ఈరోజు దొడ్డిపట్ల గ్రామానికి వెళ్తున్నామండి. నాతో పాటు మీరు కూడా రండి. ఎందుకంటే ఈ ఊర్లో వినపడదు కాబట్టి నేను తక్కువ మాట్లాడుతున్నాను.
అయితే కాలేజ్ ఏ లేట్ అయినా కాలేజ్ అదిగో ఇంకా తోటకాడికి వెళ్ళలేదు. ఏంటి మా సరదా ఏం చెప్తారమ్మా?
సేవ్.
గోదావరి మాత. మీరు కూడా నుంచండి అక్క. గోదావరి మాత, గంగాదేవి. ఆ పెద్ద వీడియోలో ఉంటారు మీరు, పెద్ద వీడియోలో ఉంటారు.
పడవ ప్రయాణం ఇలా జరిగిందండి. వెళ్ళేటప్పుడేమో పడవ మీద వెళ్ళామండి, వచ్చేటప్పుడేమో లాంచి మీద వచ్చాం. పడవకి మనిషికైతే పది రూపాయలు, బండికైతే పది రూపాయలు. అదే లాంచీకి బండికైతే పదిహేను రూపాయలు, మనిషికి పదిహేను రూపాయలు. బండి మనిషి ఒకటే. అలా దొడ్డిప ఇలా సోంపల్లి మించండి, రేవు మించి దొడ్డిపట్ల వెళ్ళిపోవచ్చండి. దొడ్డిపట్ల నుంచి అండి మనం మసేనమ్మ కట్ట దగ్గరకండి ఒక అరగంట ప్రయాణం అండి ఆ గుడికాడికి. కానీ గోదావరి అందాలు అవి చాలా బాగుంటాయండి. మేమేమో వెళ్ళేటప్పుడు పడవ ప్రయాణం గన్నవరం నుంచి సాకలపాలెం నుంచి వెళ్ళామండి. వచ్చేటప్పుడేమో రాజోలు సోంపల్లి రేవుకి వచ్చేసి ఇంకా అక్కడి నుంచి అక్క చెల్లి కూడా అటు అమ్మగారింటికి వెళ్ళిపోయారు. ఇలా నేను మా ఇంటికి వచ్చేసానండి. ఇదిగోండి, మనం సోంపల్లి రేవు దగ్గర దిగిపోయిన తర్వాత ఇలా వచ్చేసండి వంతెన మించి రోడ్డు ఎక్కేయచ్చు. కానీ చుట్టాల ఇంటికి వెళ్ళామండి, మీకు కూడా చూపిందాం కదా అని ప పడవ ప్రయాణం, లాంచీ ప్రయాణం అనేసి వీడియో తీసానండి. తీసి మీకు పెడుతున్నానండి. మీరు చూసి నచ్చితే ఒక లైక్ కొట్టండి. పడవ ప్రయాణం అయితే అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే కొద్దిగా భయం అనిపించినా చాలా బాగుంటుందండి పడవ ప్రయాణం. అలా మనం దొడ్డిపట్ల వెళ్ళిపోయామనుకోండి, ఈజీగా మసేనమ్మ కట్టవకి అరగంటలో వెళ్ళిపోవచ్చండి. మసేనమ్మ కట్టవకి వెళ్ళినా కూడా మూడు దారులు నాలుగు దారులు ఉన్నాయండి. ఇలా గన్నవరం నుంచి వెళ్ళొచ్చు, అలా ఎర్రంచెట్టూరుపాలెం నుంచి వెళ్ళొచ్చు, ఇలా దొడ్డిపట్ల మించి పాలకొల్లు మించి వెళ్ళొచ్చు, ఇలా సాకలపాలెం మించి అలా దొడ్డిపట్ల రేవు దాటి అలాగే వెళ్ళొచ్చు. నాలుగు దారులు ఉన్నాయండి మనం మసేనమ్మ కట్టవకి వెళ్ళడానికి. కాకపోతే మేము ఊరికి వెళ్ళామండి.